హలో నమస్తే అండి, నమస్తే. Welcome to VL Vantallu. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ సేఫ్గా ఉన్నారా? మీరందరూ సేఫ్గా ఉండాలని ఆశిస్తున్నాను. నేనైతే సేఫ్గా ఉన్నాను. గ్లోయింగ్ స్కిన్ అంటే అందరికీ దేవుడిచ్చిన వరకు కూడా స్కిన్ అనేది అందంగానే ఉంటుంది. స్కిన్ బాగుంటుంది. బ్లాక్ స్కిన్ అయినా, మీడియం కలర్ స్కిన్ అయినా, మంచి బ్రైట్ ఉన్న స్కిన్ అయినా, రెడ్ వైట్ స్కిన్లైనా ఏదైనా కూడా మనకి ఆరోగ్యంగానే ఉంటాయి స్కిన్లు. కాకపోతే కొంచెం మరీ బ్లాక్గా స్కిన్ ఉన్న వాళ్ళు కొంచెం కలర్ రావాలి, కొంచెం మనం కలర్గా కనిపించాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ బ్లాక్ ఉన్నా కూడా చాలా అందంగా ఉంటారండి. అన్నిటికంటే మన మనస్సు ముఖ్యం. ఏమంటారు? మన మంచితనం, మన టాలెంట్ వల్ల కూడా మనం అందంగా కనిపిస్తామండి. చాలా అందంగా కనిపిస్తాం మన టాలెంట్ వల్ల కూడా. మన చదువు, మన ఉద్యోగాలు, తర్వాత మన టాలెంటు, మన మంచితనం, ఇట్లన్నిటి వల్ల చాలా అందంగా కూడా మనం కనపడచ్చు. అందరూ అలాగే కనిపిస్తారు. కానీ కొంచెం కలర్ కావాలి, కలర్ రావాలి అనుకుంటూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళ కోసం అయితే చిన్న చిట్కా అయితే మీకు నేను చెప్తానండి. ఏంటి అంటే, అది మనం ఫేస్కి ఒక కొంచెం వాటర్లో కలుపుకొని అప్లై చేసుకున్నట్లయితే ఫేస్ కలర్ అయితే కంపల్సరీ వస్తుందండి. నెక్ అది కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, హ్యాండ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. హ్యాండ్స్ కూడా మంచి కలర్ అయితే ఉంటాయండి. అది ఏంటి అనేది ఇప్పుడు మీకు నేను చెప్తాను. అవిసె గింజలు తెలుసు కదా మీకు. అవిసె గింజలు ఒక మామూలుగా ఒక మీకు కొన్ని తీసుకోండి, చిన్న కప్పు తీసుకోండి. ఎందుకంటే పౌడర్ తీసి పెట్టుకుంటే మనం రోజు కూడా వాడుకోవచ్చు. ఒక చిన్న కప్పు అవిసె గింజలు, చిన్న కప్పు నల్ల జీలకర్ర తీసుకోండి, బ్లాక్ జీలకర్ర. అవిసె గింజలు, బ్లాక్ జీలకర్ర, తర్వాత ఇంకొకటి ఉంది. 3 ఇంగ్రీడియంట్స్ మనం దాంట్లో వేయాలండి. ఆవాలు ఉన్నాయి కదా మీరు, మామూలుగా మనం అన్నంలో కూరలు వేసుకున్న ఆవాలు, ఆ ఆవాలు తీసుకోండి. ఆవాలు అయితే మాత్రం ఒక చిన్న కప్పు, అది కూడా మొత్తం ఈక్వల్గా తీసుకోండి. మొత్తం ఈక్వల్గా తీసుకొని చక్కగా మీరు పౌడర్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకోండి. ఒక జార్లో పెట్టుకుంటే కొంచెం తీసుకోండి, కొంచెం వాటర్లో వేసి కలుపుకొని ఫేస్కి అయితే అప్లై చేస్తూ ఉండండి. చేస్తూ ఉంటే కొన్ని రోజులకి ఫేస్ ఎక్సలెంట్ బ్రైట్ అయితే వస్తుందండి. ఎక్సలెంట్గా మంచి కలర్ఫుల్గా అయితే మీకు వస్తుంది ఫేస్. అలాగే మీరు నెక్ పెట్టండి, మీకు కాకపోతే ఒక్కటండి కొంచెం మంటగా ఉంటుంది. ఫస్ట్ టైం ఏదైనా మంటగా ఉంటుంది కదా, ఆ మంట చూసుకోండి. ఫస్ట్ టైం కొంచెం మంటగా ఉంటుంది, తర్వాత టైం కొంచెం మంటగా ఉంటుంది, తర్వాత టైం కొంచెం, తర్వాత అలవాటైపోతుంది. అలా రాసుకుంటూ ఉండండి. వారానికి ఒక 3 సార్లు రాసుకోండి, లేదా ఇంకా ఫాస్ట్ కావాలంటే 4 సార్లు రాసుకోండి. కొంచెం ఇంతే వేసుకోండి, మనకి ఎంత స్కిన్కి సరిపోతుందో అంత పౌడర్ వరకే వేసుకొని కొంచెం వాటర్లో అప్లై చేసి ఒక 5 నిమిషాలు అలా పెట్టినా కూడా నాని ఉంటుంది. అది తీసుకొచ్చి మనం చక్కగా ఇలాగా ఫేస్కి అప్లై చేసేసేయండి. నెక్కి చేసుకోండి, ఇలాగ అప్లై చేసుకోండి. మీకు హ్యాండ్స్కి అలా కావాలంటే కూడా అప్లై చేసుకుంటే మీకు హ్యాండ్స్ ఫేస్ ఈక్వల్ కలర్లోకి అయితే వస్తాయండి. అర్థమైంది కదా? ఎట్లయినా మనకి ఫేస్ కొంచెం కలర్ ఉంటుంది, ఈ హ్యాండ్స్ వచ్చేసి కొంచెం బ్లాక్గా ఉంటాయి. అది మనం అలా అప్లై చేసుకోవటం వల్ల మనకి రెండు కూడా మంచి కలర్ఫుల్గా అయితే ఉంటాయండి. మీరు కూడా కలర్ తక్కువ ఉన్నా కూడా కలర్ తక్కువ ఉన్నాము అని చెప్పి ఫీల్ అవ్వకుండా చక్కగా మంచిగా బ్రైట్గా అయితే ఉంటారండి. ఈ చిన్న చిట్కాను మీరైతే చేసి చూడండి. ఏ విధంగా మీకు పని చేసింది లేనిది అనేది మాత్రం నాకు కొంచెం కమెంట్ చేసి అయితే చెప్పండి. మీరు కమెంట్ చేసి చెప్తే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, అసలు చూస్తున్నారో లేదో, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో, ఏ ఊరి నుంచి చూస్తున్నారో నాకు తెలియాలంటే మీరు కమెంట్ చేస్తే కానీ నాకు తెలియదండి. కాబట్టి మీరైతే కమెంట్ చేయండి. ఏమంటారు? సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, కమెంట్ చేయండి. ఈ చిన్న చిట్కానైతే మీరు పాటించండి, సూపర్ కలర్ అయితే వస్తారండి. అంటే సూపర్ కలర్ నేను చెప్పను, కానీ మీరు ఉన్న కలర్లో బ్రైట్గా అయితే వస్తారు.